ప్రపంచంలో ఎన్నో వింతలు విశేషాలుంటాయి. అలాంటి వింతలు విశేషాలు కలిగిన మన ఒక చిన్న గ్రామం అదే శిల్పగిరి. శిల్పగిరి అంటే చాలామందికి తెలియకపోవచ్చు, కానీ chippagiri అంటే అందరికీ సుపరిచితమే. chippagiri కర్నూలు జిల్లాలోని మరుమూల ఒక చిన్న గ్రామం. ఆలూరు నియోజకవర్గంలోని ఒక మండల కేంద్రంగా ఈ ఊరైతే నిలుస్తుంది. ఇక్కడ విజయనగర సామ్రాజ్యానికి సంబంధించిన ఎన్నో ఆలయాలు, అలాగే పురాతన కట్టడాలు, ధ్వజస్తంభాలు లాంటి ఎన్నో చారిత్రక ఆనవాళ్లు ఇక్కడ కనిపిస్తాయి. ఈ ఊరిలో ఎన్నో దేవాలయాలతో పాటు చెరువులు, బావులు లాంటివి ఎన్నో ఇక్కడ ఉండేవి. అయితే కాలక్రమేణా అవి కూడా కనుమరుగవుతున్నాయి. ఇలాంటి విశేషాలతో ఈ వీడియో అయితే మీ ముందుకు తీసుకువచ్చాను. దయచేసి వీడియో మీ అందరికీ నచ్చుతుందని అనుకుంటున్నాను. chippagiri ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని కర్నూలు జిల్లాలో ఉన్న ఒక చిన్న గ్రామం మరియు మండల కేంద్రం. ఈ గ్రామం రాయలసీమ ప్రాంతంలో అతి చిన్న గ్రామాల్లో ఒకటిగా పరిగణించబడుతుంది. ఇది సమీప పట్టణమైన గుంతకల్లు నుండి పది కిలోమీటర్ దూరంలో, కసాపురం నుండి పదిహేను కిలోమీటర్ దూరంలో ఉంది. chippagiri చరిత్ర, సంస్కృతి మరియు భౌగోళిక ప్రాముఖ్యత గురించి కొన్ని వివరాలు ఇక్కడ ఉన్నాయి. chippagiri గ్రామం మొదట్లో భాస్కర శ్రీన్ అని పిలువబడేది. ఇక్కడ భాస్కరముని అనే ఋషి కొండపై తపస్సు చేసినట్లు చెబుతారు. అయితే తీవ్రమైన నీటి సమస్యల కారణంగా ఈ ఆలయం హంపికి తరలించబడిందని, అలాగే కొబ్బరి చిప్పలతో నీటినితోని ఇక్కడి ప్రజలు దాహర్తి తీర్చుకునేవారు. అప్పటి నుండి ఈ ప్రాంతం శిల్పగిరి నుండి చిప్పగిరిగా మారిందని చెబుతారు. దీనిని ఆంధ్ర హంపి అని కూడా పిలుస్తారు. పురాతన ఆలయాలు. chippagiri కొండపై సాశం ఐదవ శతాబ్దానికి చెందిన ఒక దిగంబర జైన ఆలయం ఉంది. ఇది ఈ ప్రాంతం యొక్క చారిత్రక ప్రాముఖ్యతను తెలియజేస్తుంది. అలాగే విరూపాక్షేశ్వర మరియు చెన్నకేశవ ఆలయాలు మొదట ఇక్కడే నిర్మించబడ్డాయి. విజయనగర సామ్రాజ్య చక్రవర్తి శ్రీకృష్ణదేవరాయలు ఈ ప్రాంతంలోని భోగేశ్వర హిందూ ఆలయాన్ని సందర్శించినట్లు చరిత్రలో నమోదైంది. ఒక రాత్రి ఈ గ్రామంలో బస చేసినప్పుడు కృష్ణదేవరాయలు స్వప్నంలో ఆంజనేయుడు కనిపించి ఈ ప్రాంతంలో ఆలయాలు నిర్మించమని సూచించినట్లు స్థానిక ఐతిహ్యం చెబుతుంది. ప్రసిద్ధ భక్త కవి విజయదాసు ఈ ప్రాంతంలో నివసించినట్లు చరిత్రలో ఉంది. అతను తన రచనల ద్వారా ఈ ప్రాంతం ఆధ్యాత్మిక వాతావరణాన్ని మరింత ప్రకాశవంతం చేశాడు. ఒకప్పుడు ఇక్కడ వందకు పైగా ఆలయాలు, బావులు, చెరువులు ఉండేవి. కాలక్రమేణా అవి కనుమరుగయ్యాయి. ఇప్పుడు ఉన్న ఆలయాలను ఇంకా అభివృద్ధి చేస్తే మంచి పర్యాటక కేంద్రంగా chippagiri నిలుస్తుంది. అందుబాటులో ఉన్న సామాజిక మాధ్యమం ద్వారా సేకరించిన సమాచారాన్ని ఏఐ ద్వారా మీ ముందుకు తీసుకువచ్చాను. కావున వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. తప్పకుండా వీడియోని షేర్ చేయండి.